అందరికీ నమస్కారం. నేను మీ శ్రీదేవి. ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో మీకు శంకు పుష్పం బ్లూ పీ ఫ్లవర్ బెనిఫిట్స్ అనేది చెప్పబోతున్నానండి. ఈ మొక్కను మనం చాలా చోట్ల చూసే ఉంటాము. ఇప్పుడు మనం మొక్కల్ని కొంచెం పెంచడం అనేది మనకి తగ్గిపోయింది, కానీ బట్ ఇది వరకు మాత్రం ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు మ్యాక్సిమం తులసి చెట్టు ఎలా ఉందో దీన్ని కూడా ఎక్కువగా పెంచుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే పూజకి మనం వాడుతూ ఉండేవాళ్ళం అన్నమాట. అలాగే దీన్ని ఆయుర్వేదంలో రకరకాల వ్యాధులని తగ్గించడానికి చాలా బాగా యూజ్ చేస్తూ ఉండేవాళ్ళండి. ఇది ఈ మొక్క యొక్క పుష్పాలు అంటే బ్లూ పీ ఫ్లవర్స్ అనేవి మనకి బ్రెయిన్కి చాలా చాలా మంచిది. అంటే మన మెమరీ పవర్ని ఇంక్రీజ్ చేయడానికి, తెలివితేటల్ని పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కంటికి సంబంధించి, అలాగే గొంతుకు సంబంధించిన వ్యాధుల్ని తగ్గించడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ జనరేషన్లో చాలామంది యూరిన్ ఇన్ఫెక్షన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారండి. ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ ప్రాబ్లమ్స్ని రెడ్యూస్ చేయడానికి కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా మనకి బాగా స్ట్రెస్ని తగ్గించడానికి, ప్రతి ఒక్కరి లైఫ్లో ఇప్పుడు స్ట్రెస్ అనేది బాగా కామన్ అయిపోయిందండి. సో ఈ స్ట్రెస్ని రెడ్యూస్ చేయడానికి మనకి ఈ బ్లూ పీ ఫ్లవర్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. నీరసాన్ని తగ్గించడానికి, జుట్టు రాలిపోకుండా ఉండడానికి, చర్మ వ్యాధులని తగ్గించడానికి, ఇలా రకరకాల సమస్యలని తగ్గించడానికి ఈ బ్లూ పీ ఫ్లవర్స్ అనేది మనకు ఉపయోగపడుతుందండి. ఎందుకంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే ఫ్లేవనాయిడ్స్ అనేది ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి చాలా చాలా మంచి హెల్తీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఈ బ్లూ పీ ఫ్లవర్స్ని మనం ఫార్మర్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంటామండి. ఇలా డ్రై చేసిన తర్వాత మనం ప్యాకింగ్కి చేసుకోవడం జరుగుతుందండి. దీన్ని ఎలా మనం టీ ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి ఈ వీడియోలో కూడా చూద్దామండి. ఓన్లీ ఒక ఫోర్ ఫ్లవర్స్ చాలండి. సో ఒక ఫోర్ ఫ్లవర్స్ తీసుకొని హాట్ వాటర్ ఫిల్ చేసేయండి. హాట్ వాటర్ ఫిల్ చేసిన తర్వాత ఒక్క four to five minutes wait చేయండి. సో ఒక్క ఫోర్ మినిట్స్ తర్వాత మనకి ఈ వాటర్ అనేది బ్లూ కలర్లోకి, అంటే సో దాని కలర్ మొత్తం అండ్ దాని వాల్యూస్ అన్నీ కూడా మనకి వాటర్లోకి వస్తుందన్నమాట. సో ఈ వాటర్లోనే మీరు లెమన్ కూడా యాడ్ చేసుకొని తాగొచ్చు. అండ్ మీరు లెమన్ మిక్స్ చేసుకున్నప్పుడు దీని కలర్ అనేది చేంజ్ అవుతుందండి. పర్పుల్ రంగులోకి మీకు ఈ కలర్ మారిపోతుంది. ఈ బ్లూపీ ఫ్లవర్స్ టీ అనేది మీరు morning and evening two times తీసుకోవచ్చండి. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీకు వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దీని గురించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే నాకు కాల్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మీరు ఆర్డర్ చేయాలనుకుంటే herbal and co dot in వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. అండ్ ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.